శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఐదవ రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, బుధవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ 1వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత పొట్నూరి మణేంద్ర, శ్రీమతి గాయత్రి, పొట్నూరి శ్రావణ్ కుమార్, శ్రీమతి యశ్వత కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నోతవిశ్చేరాదం శ్రీ మహాగణాధిపతే నమః, మహాసరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా అయ్యప్పలు, శివస్వామి భవానీలందరికీ ఈరోజు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి. ఈ ఐదో రోజు మా వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి సభ్యులందరూ కలిసి ఈ రోజు దాంట్లో అయినా పొట్టూరు మణేంద్ర దంపతుల చేత ఈ రోజు వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా అయ్యప్పలకి, శివస్వామికి, భవానికి అన్న కార్యక్రమం చేస్తున్నారు, ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అయ్యప్ప స్వామి కడాగా చెలవేళ ఉండాలని కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ స్వామి.
మహాగణపతియే, నాగరాజావే, ఆర్దాపురత్తుల మాతావే, కరుప్పు స్వామియే, దేవి ప్రకానందమూర్తియే, కాశీవాసయే, హరిద్వార్ నివాసయే, గొల్లపూడి ధర్మశాస్త్రవే, విల్లాడి వీరనే, ఐందుమలై వాసనే, పురుషనే, రఘుకుల రక్షకనే, జగన్మోహననే, శరణమయ్యప్ప. దేవనే శక్తనే స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.